ప్రస్తుత సమకాలిక రాజకీయాల పట్ల అవగాహన ఉన్న సీనియర్ జర్నలిస్టు తిప్పరాజు రమేష్ బాబుతో మాట ముచ్చట. DHARMAPEETAM with ABR.
నమస్కారం.
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు రాజకీయాలు మీకు మంచి అవగాహన ఉంది. అటు తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పట్ల అసలు ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటి సార్?
ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం
ఉమ్, ఉమ్,
నాశనం దిశగా పయనిస్తోంది.
ఉమ్,
సూపర్ 6 అయిపోయింది.
ఉమ్. ఓకే.
పిపిపిపి అన్నాడు, 4 పీలు అన్నాడు కూటమి వాళ్ళు.
ఓకే. ఓకే. ఆ,
ఆ పిపి పిపి కాస్త పిపిపి
ఉమ్, ఆ,
3 పీలు అయిపోయింది.
ఓకే.
4 పీలు కాస్త 3 పీలు అయిపోయింది.
ఆ, ఆ,
సూపర్ 6 పోయింది, 4 పీలు పోయినాయి, పిపిపిపి పోయి పిపి పిపి అనుకుంటూ 3 పీలకి వచ్చేసినారు ఇప్పుడు ఆయన కూటమి ప్రభుత్వం.
ఓకే. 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 ఆ, ఉమ్,
సో రాష్ట్రంలో జర్నలిస్టుల మీద కావచ్చు, రాజకీయ నాయకుల మీద కావచ్చు, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కావచ్చు, అందరి మీద కూడా ఒక అసంబద్ధమైనటువంటి అక్రమ కేసులు, హైకోర్టు వాళ్ళని ప్రభుత్వాన్ని మందలించినా సరే, సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నా సరే, అవన్నీ కూడా బేఖాతరు చేస్తూ అక్రమ అరెస్టులు చేసి జైళ్ళకు పంపి, ఇటు సోషల్ మీడియా పరంగాను ఎట్లాగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెయిన్ మీడియా చాలా తక్కువ ఉన్నది, వాళ్ళ సాక్షి మీడియా ఇంకో ఒకటి అరా ఛానల్స్ ఏదైనా చెప్తే చెప్తున్నాయేమో, వాళ్ళకైతే సోషల్ మీడియాలో చాలా తక్కువగా ఉన్నది.
ఉమ్, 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 ఓకే. ఉమ్, ఆ, ఉమ్, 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 ఆ, ఓకే. ఉమ్, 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 ఓకే.
తెలుగుదేశం పార్టీతోటి కానీ వాళ్ళతోటి కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ.
ఉమ్,
ఆ పరిస్థితిని ఉన్న కొద్ది గొప్ప ఉన్నటువంటి సోషల్ మీడియాని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళను కూడా కేసులు పెట్టి వాళ్ళ మీద ఇబ్బందులకు గురి చేస్తూ అటు కార్యకర్తల మనోస్థైర్యాన్ని, నాయకుల మనోస్థైర్యాన్ని కూడా కూటమి ప్రభుత్వం దెబ్బతీస్తోంది.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, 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 ఉమ్. మీరు ఎందుకు అలా భావిస్తున్నారు? ఎందుకంటే సహజంగా విమర్శ, సద్విమర్శ. నువ్వు సోషల్ మీడియాలో పెట్టిన తప్పేమిటి?
సోషల్ మీడియాలో పెడితే తప్పు అని చెప్పి వాళ్ళు అంటున్నారు, ప్రజలు అండంలా, కోర్టులు అండంలా.
ఆ, ఆ. మీరు వ్యక్తిగతంగా అంటే వైసీపీ కార్యకర్తలు కావచ్చు, సానుభూతి పరులు ఎవరైనా ఉండవచ్చు. వ్యక్తిగతంగా విమర్శిస్తే ఇబ్బందులు, కానీ సద్విమర్శ అంటే విమర్శకు ప్రతి విమర్శ,
ఇక్కడ ఒకటి, ఇప్పుడు ఒకటి విమర్శ అనేది వాళ్ళకి తీసుకుంటమే చేత కాదు.
ఇబ్బందులు ఎందుకు వస్తాయి చెప్పండి మీరు? ఉమ్, ఓకే.
కూటమి నాయకులకి వాళ్ళకి ఒక 5 ఏళ్ళు అధికారం పోయేసరికి వాళ్ళకి ఓ పిచ్చెక్కిపోయినట్లున్నది.
Okay okay.
Jaganmohan రెడ్డిని సైకో అంటారు కానీ సైకోల్లాగా మారిపోయింది ఆ కూటమి నాయకులే, Jaganmohan Reddy కాదు.
Okay okay.
కనుక వాళ్ళు ఒక కేసు పెడతారు, సరే 2 రోజులకో 4 రోజులకో వారం రోజులకో నెల రోజులకో బెయిల్ వస్తుంది.
ఓకే.
అయినా ఆ కేసు అయిపోయేంత వరకు కూడా ఈ సోషల్ యాక్టివిస్టో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనో నాయకుడు కోర్టుల చుట్టూరా తిరగాలి కదా, లాయర్లతోటి తిరగాలి కదా.
అవును.
ఎంత మానసిక ఆవేదనకు గురవుతాడు కార్యకర్త కానీ నాయకుడు కానీ. దాంతోపాటు ఆర్థికంగా ఎంత దెబ్బతింటాడు లాయర్ల ఫీజులు కట్టుకోవడానికి, ఆ కోర్టుల చుట్టూరు తిరగడానికి కూడా. సో తెలుగుదేశం పార్టీ వ్యూహ రచన ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ ఆ పార్టీకి సమర్థించే వాళ్ళు కానీ ఎవరు బయట ఉండకూడదు అనేటువంటిది ఒక పాలసీలో ఉన్నారు.
ఓకే ఓకే.
మీకు ఒక చిన్న క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అమ్మో చాలా గొప్ప లీడరు, టైగరు అన్నారు.
ఓకే.
ఆయన్ని జైల్లో పెట్టారు. కార్యకర్తలు ఏం ఫీలింగ్ వస్తుంది?
ఓకే.
ఒక గొప్ప నాయకుడు మన నాయకుడిని జైల్లో పెట్టారు, మనం ఎంత అని చెప్పి హాయిగా భోజనం చేస్తారు, మనకి ఎందుకులే బాబు పడుకుందాం, మళ్ళీ అధికారంలోకి వస్తే అప్పుడు చూసుకుందాంలే అని అంటారు.
Okay okay.
Kakani Govardhan Reddy గొప్ప నాయకుడు అన్నారు నెల్లూరు జిల్లాలో, ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కార్యకర్తలు ఆ జిల్లా నెల్లూరు జిల్లా కార్యకర్తలు ఇదే పరిస్థితి.
ఓకే.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చిత్తూరు జిల్లాని ఊపేశారు అన్నారు, అతన్ని జైల్లో ఉన్నాడు, ఇంకా కూడా జైల్లోనే ఉన్నాడు.
Okay okay.
అరే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని పెద్ద లీడర్ని పెట్టేసినారు. మిథున్ రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యామిలీకి చిత్తూరు జిల్లాలో ఒక బలమైన వర్గం ఉంది, పక్క జిల్లాల్లో కూడా బలమైన వర్గం ఉంది, బంధువర్గాలు ఉన్నాయి, వాళ్ళకి ఫ్యామిలీకి మంచి రెస్పెక్ట్ ఉన్నది, ఫాలోయింగ్ కూడా ఉన్నది. అటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యామిలీలో నుంచి మిథున్ రెడ్డి గారిని జైలుకి పంపితే కార్యకర్తల్లో ఎటువంటి అభిప్రాయం వస్తుంది?
ఓకే.
అరే మిథున్ రెడ్డినే పంపించారు, ఒక ఎంపీ గారినే పంపించారని. అలాగే వల్లభనేని వంశీ కృష్ణా జిల్లాలో బలమైన సామాజిక వర్గము, బలమైన లీడర్ కూడా అతను, అతన్ని జైలుకి పంపారు.
ఓకే.
అతన్ని జైలుకి పంపితే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ లీడర్లు కానీ ఎలా ఫీలింగ్లో ఉంటారు?
ఓకే.
సో వాళ్ళు
ఓకే ఓకే నిమిషం. కూటమి ప్రభుత్వము రెడ్ బుక్ రాజ్యాంగాన్నే అమలు చేస్తున్న మీరు అభిప్రాయపడుతున్నారా?
నేను
ఏమీ లేకపోతే కేసులు ఎందుకు అవుతాయని అనేది ఉంటుంది కదా, ఏమీ లేకపోతే కేసు ఎందుకు పెడతారు అనేది.
రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నమ్మను.
ఓకే.
అట్లాగే వీళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం అన్నారు, దాన్ని నమ్మను. నేను నమ్మేది అంబేద్కర్ గారు రాసింది, పార్లమెంట్లో ఉభయ సభల్లో ఆమోదించిన రాజ్యాంగం 1950లో ఏదైతే ఆమోదించారో ఆ రాజ్యాంగాన్ని నేను నమ్ముతాను.
ఓకే.
ఆ రాజ్యాంగం ప్రకారమే భారతదేశంలో ఏ రాష్ట్రమైనా కానీ ఏ నాయకుడైనా కానీ ప్రజలైనా కానీ నడుచుకోవాలి.
Okay. Okay.
రాజ్యాంగం ప్రకారంగా రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారంగా నడవడం లేదు అక్కడ.
Okay
అది ఏంటంటే వ్యూహ రచన, పార్టీల వ్యూహ రచన పార్టీల వ్యూహ రచన కానీ రెడ్ బుక్ రాజ్యాంగం కాదు.
అంతే. ఓకే.
రెడ్ బుక్ రాజ్యాంగం అని వాళ్ళు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా డిజిటల్ బుక్ అనేది పెట్టారు ఇప్పుడు వారం క్రితం, డిజిటల్ బుక్ అని.
అవునవును.
ఈ బుక్కులు రెడ్ బుక్లు రాజ్యాంగము, రెడ్ బుక్ రాజ్యాంగము, డిజిటల్ బుక్ రాజ్యాంగం అయితే అంబేద్కర్ గారి రాజ్యాంగం ఏమైపోవాలి?
<laughs> ఓకే. ఓకే.
ప్రజలు నవ్వుతారు.
ఇవన్నీ పర్సనల్గా వాళ్ళ ఎథిక్స్ పైన ఆధారపడి ఉంటాయి.
అది ఎథిక్స్ పైన ఆధారపడతాయి. అంబేద్కర్ గారిని అవమానపరిచినట్లు ఎవరు చేసినా సరే రాజ్యాంగం అనేది అంబేద్కర్ గారితో పాటుగా ఇంకా 200 మంది పైన ఉన్నటువంటి కమిటీ రాసింది.
ఓకే. ఓకే. ఓకే.
అంబేద్కర్ గారు ఒక్కడే కూడా రాయలేదు.
అవునవును. ఒక కమిటీ.
ఆయన ఒక కమిటీకి చైర్మన్. ఆయన ఏది ప్రాథమిక హక్కులకు సంబంధించిన కమిటీకి ఆయన చైర్మన్.
ఓకే. ఓకే. ఆ! ఆ!
సో ఆ ప్రాథమిక హక్కులు మనకు ఉన్నాయి కనుక ఆర్టికల్ 19(1), ఆర్టికల్ 19, ఆర్టికల్ 19(1), Article 14, Article 21.
హ్మ్. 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 okay. హ్మ్.
భారతదేశంలో ఈ మూడు ఆర్టికల్సే ప్రప్రధానమైనవి.
హ్మ్. Okay.
Article 14, article 19, article 19A, article 19(1), article 21, article 22.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి భారతదేశ రాజ్యాంగానికి గుండెకాయ లాంటివి అనమాట.
హ్మ్. ఓకే.
ఈ చట్టాన్ని అమలు చేయండి చాలు. ఎవరు చేసినా సరే, జగన్మోహన్ రెడ్డి చేసినా ఈ చట్టాన్ని అమలు చేయాలి, కూటమి ప్రభుత్వం చేసినా ఇదే చేయాలి, బీజేపీ వాళ్ళు చేసినా ఇదే చేయాలి, కాంగ్రెస్ వాళ్ళు చేసినా ఇదే చేయాలి.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఈ చట్టాన్ని మాత్రమే అమలు చేయాలి.
సరే, ఇప్పుడు అంటే కూటమి ప్రభుత్వము అక్కడ ప్రైవేట్ మెడికల్ కాలేజీ అంటే దాన్ని ఏది పీపీ అని మీరు చెప్పారు కదా, అందులేక మారుస్తుంది అనేది వైసీపీ ఒక ఆరోపణ. సహజంగా అంటే దాదాపు వైసీపీ ఏమంటుందంటే 80,000 కోట్ల ఆస్తిని ప్రైవేటు వాళ్ళకు ఇస్తుంది అనేది ఒక ఆరోపణ. దాదాపు 8,000 కోట్లు ఖర్చు పెడితే ఆ మెడికల్ కాలేజీ అది అంటే పేద ప్రజలకు వైద్యం కోసం కావచ్చు, పేద విద్యార్థులకు డాక్టర్గా అయ్యే అవకాశాలు కావచ్చు ఉన్నాయనేది ఒక ఆరోపణ, ఒక ఆందోళన కార్యక్రమం విరివిగా చేస్తుంది. అసలు దీనిపై నీ అభిప్రాయం ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి
ఓకే.
1956 నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ కాలేజెస్ అనేవి 8 ఉండేవి.
హ్మ్. అవును.
అందులో 8 కూడా తర్వాత వచ్చినవి, ముందు 4 ఉండేవి.
హ్మ్. Okay.
Rangaraya medical college, Kakatiya medical college, Gandhi medical college, Osmania medical college 4 ఉండేవి.
హ్మ్. Okay. అవును.
ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత విజయవాడలో హెల్త్ యూనివర్సిటీ అని పెట్టి, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పెట్టారు.
హ్మ్. ఎన్టీఆర్. హ్మ్. హ్మ్.
అందులో ఒక మెడికల్ కాలేజీ పెట్టారు. ఇట్లా మెడికల్ కాలేజీలు రావడం మొదలైనవి.
హ్మ్.
ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలా, ఒక్క మెడికల్ కాలేజీ వచ్చింది.
అవును. హ్మ్. ఓకే. ఓకే. అంటే ఎన్టీ రామారావు పీరియడ్‌లో ఒకటొచ్చింది. ఓకే.
ఈయన పీరియడ్లో 0, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 0, ఒకటి రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వచ్చినాయి.
ఓకే. ఓకే. ఆ! రాజశేఖర రెడ్డి పీరియడ్‌లో కొన్ని కాలేజీలు వచ్చినాయేమో. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఆయన ఆల్మోస్ట్ ఆల్ జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి అనేటువంటి సదుద్దేశంతో ఒకటేసారి 17 మెడికల్ కాలేజీలకు 5 సంవత్సరాల్లో 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రైవేటు కాదు, అది తీసుకొచ్చిన ఘనత భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు, ఒక రాజశేఖర రెడ్డి గారే చేశారు ఆ పని.
ఓకే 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 ఓకే
ఆ 17 మెడికల్ కాలేజెస్లో 5 మెడికల్ కాలేజెస్ అయితే పూర్తిగా నిర్మాణం అయిపోయింది.
ఓకే
అక్కడికి మీకు ఒక పక్కన సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఆయన ఇంటికే డబ్బులు పంపిస్తూ ప్రతి అకౌంట్లోనూ డబ్బులు వేస్తూ బటన్ నొక్కి డబ్బులు వేసాడు, బటన్ నొక్కి డబ్బులు వేసాడు అన్నారు.
ఓకే
ఆ బటన్ నొక్కాడు, డబ్బులు వేశాడు.
ఓకే.
అట్లా వేస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి వైద్యానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చాడు.
ఇచ్చాడు. ఓకే.
స్కూల్స్ అన్నీ కూడా మీరు వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి ఈ రోజు నాడు.
ఓకే.
ఐక్యరాజ్య సమితికి కూడా వెళ్ళారు ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రభుత్వ పాఠశాలల పిల్లలు.
పిల్లలు. ఓకే.
ఐక్యరాజ్య సమితికి కూడా వెళ్ళి అక్కడ కూడా మాట్లాడి వచ్చారు. ఆ రకంగా ఆయన దృష్టి సంక్షేమ పథకాలను అమలు చేస్తూనే పేద బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాల వారిని సామాజిక అభివృద్ధి ఆర్థిక అభివృద్ధిలోకి తీసుకొస్తూనే ఇటు వైద్యం గురించి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉంటే దానికి అనుబంధంగా కూడా ఒక హాస్పిటల్ ఉండాలి.
ఓకే. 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 ఓకే.
ఓ 100 bedded hospital, 200 bedded hospital ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి.
ప్రైవేట్లో ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అయినా ఉండాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయినా ఉండాలి.
ఓకే.
సో అంటే ఆ రకంగా ఒక్కొక్క జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ, దాంతోపాటుగా హాస్పిటల్ కొత్తగా వస్తున్నాయి, అది కూడా మోడర్న్ ఫెసిలిటీస్ తోటి అత్యాధునిక పరికరాలతోటి వస్తున్నాయంటే అభినందించాల్సింది పోయి దాన్ని ప్రైవేట్ పరానికి ఇస్తాము.
ఓకే. ఓకే. ఓకే.
ఆల్రెడీ టెండర్స్ పిలిచారు, పులివెందుల మెడికల్ కాలేజీకి ఇంకో దానికి టెండర్స్ కూడా పిలిచారు ఆల్రెడీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టెండర్ల ప్రక్రియ మొదలైన తర్వాత కోర్టుని ఎందుకు నా అప్రోచ్ కాలేదన్నది నాకున్నటువంటి ప్రశ్న.
ఓకే. ఓకే.
వాళ్ళు కోర్టుకి వెళ్ళి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నెలకి 8,000 కోట్లు 6,000 కోట్లు అప్పు తెస్తుంది కూటమి ప్రభుత్వం.
ఓకే.
ఇప్పటికి ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చింది. 2 లక్షల కోట్ల రూపాయలలో ఒక 8,000 కోట్ల రూపాయలు పెట్టి ఈ 17 మెడికల్ కాలేజెస్ని పూర్తి చేసేస్తే ప్రజలు ఎంత సంతోషిస్తారు, విద్యార్థులకి ఎంత భవిష్యత్తు ఉంటుంది.
ఓకే. ఓకే.
అదే నువ్వు ప్రైవేట్లో పెడితే ఫీజుల భారం ఎవరు మోయాలి? పిల్లల విద్యార్థుల తల్లిదండ్రులు మోయాల్సి వస్తుంది.
ఇంకొక విషయం ఇందులో, ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకు సెంట్రల్ గవర్నమెంట్ 60% నిధులు, స్టేట్ గవర్నమెంట్ 40% నిధులు. ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలుసు. అయితే సెంట్రల్ గవర్నమెంట్ దాదాపు 5,000కు పైగా ఇవ్వాలి, స్టేట్ గవర్నమెంట్ ఏమో 3,500 చిల్లర పెడితే ఈ ప్రభుత్వం తరపునే ఈ కాలేజీ అన్నీ కూడా సవ్యంగా ఓపెన్ అవుతాయి. ఇవి చేయకుండా ఎందుకు ఇస్తుంది ప్రభుత్వం? మీరు ఎందుకు ఇస్తుంది అని మీరు భావిస్తున్నారు? ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది?
అది జగమెరిగిన సత్యం. ఒక మెడికల్ కాలేజీలనే నడపలేనటువంటి ప్రభుత్వము ప్రజల కోసం ప్రభుత్వాన్ని ఎలా పరిపాలించగలుగుతుంది? 6 కోట్ల మంది ప్రజల్ని ఎలా పరిపాలించగలుగుతుంది?
ఉమ్,
17 మెడికల్ కాలేజీలని మెయింటైన్ చేయలేనటువంటి ప్రభుత్వము 7 కోట్ల మంది ప్రజల కోసం ప్రభుత్వంలాగా ఎలా పని చేయగలుగుతుంది అసలు?
ఉమ్. సార్, 4 సార్లు సీఎం, నాలుగోసారి.
నాలుగోసారి కాకపోతే 40 సార్లు కానివ్వండి.
చంద్రబాబు నాయుడు అనుభవం ఉంటుంది కదా.
నేను ఆయన పేరు ఎత్తను, ఆయన అంటే నాకు చాలా అభిమానము.
ఆ, ఆ,
నేను ఆయన పేరు ఎత్తదలుచుకోలేదు.
ఆ,
ఆయన అంటే నాకు అపారమైన గౌరవం ఉంది.
ఉమ్,
నాకు చాలా కాలం నుంచి మంచి మిత్రుడు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
ఆయనతో పాటుగా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు కూడా నాకు మంచి మిత్రులు, మంచి సన్నిహితులు నాకు.
ఉమ్, ఓకే ఓకే.
అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక్కడు కాదు కదా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఉన్నది, భారతీయ జనతా పార్టీ కూడా ఉన్నది.
ఉమ్, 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 ఉమ్.
అందుకని కూటమి ప్రభుత్వమే అందాము.
అవును. ఓకే
పాపం చేసినప్పుడు ముగ్గురికి అది వర్తిస్తుంది, చంద్రబాబు నాయుడు గారికి ఒక్కడికే వర్తిస్తుంది అది.
ఓకే ఓకే. ఉమ్,
అందుకని కూటమి ప్రభుత్వం అనే అందాం మనం.
ఉమ్, ఉమ్.
ఆ కూటమి ప్రభుత్వం తప్పిదాలు ఒకటి కాదు, రెండు కాదు.
ఓకే. ఉమ్,
ఈ రకంగా అయితే ఈ రోజునాడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అమ్మేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా అదృష్టం అక్కడ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ లేవు. ఉన్న విశాఖ ఉక్కు కర్మాగారము దాన్ని ప్రైవేటు పరం చేస్తుంటే కేంద్రంలో అధికారంలో ఉండి, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండి ఆ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఉద్యమంలో నేను పాల్గొన్నాను, నేను కూడా పాల్గొన్నా.
ఒక్క నిమిషం. ఉమ్, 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 ఉమ్. ఓకే.
అటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటు పరం చేస్తుంటే కళ్ళప్పగించి చూస్తున్నారు కూటమి ప్రభుత్వం.
ఉమ్, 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 ఉమ్,
భారతీయ జనతా పార్టీ ఉంది, పవన్ కళ్యాణ్ ఉంది, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో నరేంద్ర మోడీ గారు సభలోనే ఆయన ఉండగానే ఆ విశాఖపట్నం ఇట్లా వేలు చూపించి ఆ విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని అమ్మదలుచుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి అమ్మండి, రాష్ట్ర ప్రభుత్వం కొనుక్కుంటుంది, రాష్ట్ర ప్రభుత్వం నడుపుతుంది అని చెప్పి ప్రధానమంత్రి గారి ముందే చెప్పాడు ఆయన ధైర్యంగా.
ఉమ్, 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 ఉమ్. ఓకే ఓకే. ఉమ్,
మరి అంత ధైర్యం కలిగిన వ్యక్తి ఓడిపోవడంతో వీళ్ళు హాయిగా వాళ్ళు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఏ అంబానీ గారికో, అదానీ గారికో, సునీల్ మిట్టల్కో, లక్ష్మీ మిట్టల్కో ఎవరికో అమ్మేస్తారు.
ఉమ్, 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 ఉమ్. Okay okay.
వీళ్ళు కళ్ళు అప్పగించి చూస్తున్నారు.
ఉమ్,
వీళ్ళు కూటమి ప్రభుత్వం అనేది ప్రజా సంక్షేమం కోసం అధికారంలోకి వచ్చిందా?
ఉమ్, ఉమ్.
అన్నింటినీ ప్రైవేట్ పరంగా చేయాలనుకున్నప్పుడు అసలు ప్రభుత్వం ఎందుకు మాకు?
ఓకే ఓకే.
ఎవరినో అదానీ గారికో అంబానీ గారికో రాసి ఇచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ పరిపాలన పరిపాలించుకోమంటే బ్రిటిష్ వాళ్ళలాగా బానిసలం అయిపోతాం వాళ్ళకి.
ఇప్పుడు ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, మీరు ప్రైవేట్ పరం చేసే మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే నడుస్తాయని చెప్తున్నాయి కదా, మీకు బాధ ఏంటి చెప్పండి.
అది ఎట్లా ఉంటుంది?
ఆ, ఆ.
అది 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 జరగని పని.
ఓకే, అంటే ఎవరైతే ఓనర్ అయితే ఓనర్దే నడుస్తుంది.
క్యాపిటేషన్ ఓనర్దే నడుస్తుంది క్యాపిటేషన్ ఫీజు. ఇప్పుడు మన మల్లారెడ్డి గారి మెడికల్ కాలేజ్ ఉంది, నువ్వు ఆయనకి చాలా దగ్గర, నువ్వు రిపోర్టర్వి, నిన్ను చూసంగానే భాస్కర్ రెడ్డి గారు బాగున్నారా అన్న, బాగున్నావా అన్న, నిన్న బాగా రాసిన వార్త చాలా బాగుంది అంటాడు.
ఓకే. ఉమ్, ఉమ్, ఓకే. ఓకే. ఆ! ఆ!
రేపు పొద్దున మీ పాపకో లేకపోతే మీ కొడుక్కో మల్లారెడ్డి అన్న, అన్న మా పాప ఎంబీబీఎస్ సీటు అది నేను చూడటం లేదు కదా, మా మేనేజ్మెంట్ అంతా మా అల్లుడో లేకపోతే మా మేనేజర్ గారు చూస్తున్నాడు, మెరిట్ ఉందా, మెరిట్ ఉంటే తప్పకుండా ఇస్తారు వాళ్ళు, ఏం కంగారు పడకు అని చెప్పి ఇట్లా భుజం తట్టి పంపించేస్తారు.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఆ! యెస్. అది వాస్తవం.
అది జరుగుతూనే ఉంది.
జరిగేది సహజంగా. ఆ!
సో అందుకని అందులో క్యాపిటేషన్ ఫీజు లేనిదే నడవదు.
ఆ! ఓకే.
క్యాపిటేషన్ ఫీజుకు బదులుగా గవర్నమెంట్ రద్దు చేస్తుంది కనుక క్యాపిటేషన్ ఫీజుని బిల్డింగ్ ఫండ్ అను, బాత్రూమ్ ఫండ్ అను, లైబ్రరీ ఫండ్ అను, ఎమ్యూనిటీస్ ఫండ్ అను ఏదో రకంగా వాళ్ళు
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఎందుకు ఇవన్నీ ప్రభుత్వం కల్పించింది గదా! ఎందుకంటే స్థలం ఇస్తుంది.
కల్పించినా సరే అది చేస్తారు.
ఓకే. ఆ!
అది ఇప్పుడు శతకోటి అపాయాలకి అనంతకోటి ఉపాయాలు.
ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రభుత్వం నడుపుతుంది అని చెప్తున్నారు.
ప్రభుత్వం నడపదు, ప్రభుత్వానికి హక్కే ఉండదు ఒకసారి వదులుకున్నాక.
ఓకే. ఓకే. ఆ! హ్మ్.
అందులో 33 సంవత్సరాలను ఒకసారి చెప్పారు, ఇప్పుడు 66 సంవత్సరాలు అని అంటున్నారు కూడా.
ఓకే. తర్వాత 99కెళ్తదేమో.
అది 66 సంవత్సరాలకి ఆ కాలేజీలో చదువుకున్న స్టూడెంట్ కూడా బతికుంటాడో బతికుంటాడో మనకు తెలియదు.
ఓకే.
ఆ కాలేజీలో చదువుకున్న స్టూడెంట్ కూడా బతికుంటాడో అప్పటికి బతికుంటాడో మనకు తెలియదు.
ఓకే. హ్మ్. ఓకే.
సో కూటమి ప్రభుత్వం చేస్తున్నది, పరిపాలిస్తున్నది ప్రజల కోసం కాదు, ప్రజా వ్యతిరేక విధానాలతోటే కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తోంది.
హ్మ్. హ్మ్. ఓకే.
Please like, share and subscribe.